Johnny, Johnny, yes papa. Eating sugar, no papa. Telling lies, yes papa. నాన్న నాన్న నాకు ఒక కథ చెప్పవా?
నేను బాగా బిజీలో ఉన్నానమ్మా, వెళ్ళి అమ్మని చెప్పమనవా?
అమ్మా అమ్మా నాకు ఒక కథ చెప్పవా? నాన్నని అడిగితే బిజీగా ఉన్నాడని చెప్పాడు.
అవునా, నాన్నని అడిగితే పనుందన్నాడా?
అవునమ్మా.
అవునా, నాకు తెలుసు సీఎంకున్న ప ఈ బిజీ అంతా కూడా మీ నాన్నకే ఉంటుంది. అవునా, నాకు వంటగదిలో పనుందమ్మా, వెళ్ళి మీ నాన్నమ్మతో చెప్పించుకోపో తల్లి.
మీరిద్దరూ ఎప్పుడు ఇంతే, కథలు చెప్పరు, పాటలు పాడరు. అసలు నేను ఎప్పుడు ఏం అడిగినా పనుంది పనుంది అంటారు. నానమ్మ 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 నాకు నిన్నట్లాగా ఒక కథ చెప్పవచ్చుగా?
నా బంగారు తల్లి, నా చిట్టి తల్లి, అలా పెరట్లోకి వెళ్ళి కథ చెప్పుకుందాం పోమ్మా.
ఏంటి పాచిపోయిన వాసన వస్తుంది?
ఏం లేదండి, నిన్న మిగిలిపోయిన ఉప్మా ఉంటే పాడేయడానికి వెళ్తున్నాను.
అంత ఎక్కువ ఎందుకు వండుకోవాలి?
ఆ, మీ మీకోసమే, మీరు తిని బలుస్తారని.
దీని పేరు తేజస్విని. దీని కోపం అతి, దానికి లేదే మతి. ఇది పెద్ద కోతి.
మీకు పగిలిద్ది మూతి.
అబ్బో,
అయినా ఇంత చేసి పడేయడం దేనికి? ఆ ముసల్దానికి పడేస్తే పోయేది. అత్తయ్య, ఓ అత్తయ్య, మీకోసం ఉప్మా చేశాను, తినండి.
అమ్మా తేజు, ఇది పాచిపోయిందమ్మా, నేను తినలేను.
ఆ పాసిపోయిందా? మీకోసం వేడివేడిగా జీడిపప్పులు వేసి తేవాలా ఏంటి? పాసిపోయిందంట, పాసిపోయింది. అయినా ఈ వయసులో అంతంత తిని ఒలింపిక్స్కి వెళ్ళి వెయిట్ లిఫ్టింగ్ చేయాలా ఏంటి? సిగ్గు లేకపోతే సరే. చిచ్చి, పెట్టింది తిను, లేదంటే ఆ మూల కూర్చో. ఏమండి, నేను ఇంట్లో ఇంతమందికి చాకరీ చేయలేకపోతున్నాను.
నీకేమైంది ఇప్పుడు?
ఏమైందా? మీరేమో పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళిపోతారు, పాపేమో స్కూల్కి వెళ్తుంది. మీరు వచ్చేదాకా ముసలిదానికి చాకరీ చేయలేకపోతున్నాను.
అంత గొప్ప సేవలు నువ్వేం చేసావే ఇక్కడ?
ఏ మీకు చెప్పాలా ఏంటి? ఏ చెప్పకుండా అర్థం చేసుకోలేరా? ఏ చెప్పకపోతే అర్థం చేసుకోలేరా?
ఇప్పుడు నన్నేం చేయమంటావే నువ్వు?
ఇంట్లో నేనైనా ఉండాలి, లేదా ఆ ముసలిదైనా ఉండాలి. ఇప్పుడే చెప్పండి.
ఈ వయసులో ఆమె ఎక్కడికి వెళ్ళిద్ది?
ఎక్కడికైనా పంపండి.
ఏ ముసల్ది ఉం- ఈ ముసలి అయితే ఇంట్లో వద్దు, ప్రతి ఊర్లో ఉన్నాయిగా. అనాథాశ్రమానికి ఫోన్ చేయండి.
సర్లేవే, ఫోన్ చేస్తాను, వెళ్ళవే.
ఇప్పుడే ఫోన్ చేయండి.
సరే చేస్తాను ఆగు.
ఆడు కూడా డ్యాన్స్ అయినా ఇలా పడుకుంటే
ఆ, విజయవాడ, హలో, విజయవాడ అనాథాశ్రమా అండి? ఒక ముసలాం ఉంది, అనాథాశ్రమంలో చేర్చాలి అండి.
ఏ అయిందా పవి? మరి మీ అమ్మ వచ్చి
ఆ, మా అమ్మగారేనండి. ఓన్లీ అనాథలను మాత్రమే చేర్చుకుంటారా అండి? సరేనండి. ఓన్లీ అనాథలను మాత్రమే చేర్చుకుంటారంటే?
ఆ, అనాథనే చెప్పండి, వేరే ఊరికి చేయండి.
సరే చేస్తున్నాను, ఉండవే. హలో, మచిలీపట్నం అనాథాశ్రమా అండి? ఒక ముసలాం ఉంది, మీ అనాథాశ్రమంలో ఒకసారి చేర్చుకుంటారా అండి? ఆమెకు ఎవరు లేరండి, అనాథామి. సరేనండి, రేపు రామా అండి? రేపు రమ్మంటారా అండి?
లేదండి, ఇవాళే వస్తామని చెప్పండి. ఛీ, ఏం చెప్పాలో కూడా చేత కాదు. చిచ్చి.
సరేనండి, ఇప్పుడు వస్తున్నాము.
ఏంటి నాన్న, నానమ్మని ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
నీకెందుకే, నువ్వు నోరు మూసుకొని ఉండు. సరే, నువ్వు వెళ్ళి చదువుకో.
నువ్వు ఆగమ్మా. నానమ్మని ఎక్కడికి తీసుకెళ్తున్నా?
ఏం లేదమ్మా, నానమ్మకి వయసు ఎక్కువైపోతుంది కమ్మా, అందుకని అందుకే అనాథాశ్రమంలో చేర్పిద్దామని తీసుకెళ్తున్నాం.
అవునా? ఆ నెంబర్ నాకు కూడా ఇవ్వు నాన్న. మీరు ముసలయ్యాక అమ్మని కూడా అక్కడికి తీసుకెళ్ళి పడేస్తా.
చూడండి ఎలా మాట్లాడుతుందో. ఆ ముసల్దాని గారపంతో ఇలా తయారవుతుంది.
నిన్ను కాసేపు ఆగమన్నానా? కాక నానమ్మకి పాచిపోయింది పెట్టావే, అదేదో నువ్వే తినొచ్చు కదా, లేదా నాన్నకి ఇవ్వచ్చు కదా, లేదా నాకు పెట్టొచ్చు కదా. నానమ్మకి ఇచ్చావు ఎందుకమ్మా నీకు నానమ్మ అంటే అంత కోపం? అయినా నీ తెలివేమైంది నాన్న? చిన్నప్పుడు నన్ను ఎంత బాగా చూసుకున్నావు. నువ్వు నన్ను బాగా చూసుకున్నావు కదా, నానమ్మ కూడా నిన్ను అంతే బాగా చూసుకుంది కదా. నీకు ఆ మాత్రం అర్థం కాలేదా? అయినా
మనకే.
ఇద్దరికన్నా నన్ను నానమ్మే బాగా చూసుకుంది. కథలు చెప్తుంది, పాటలు పాడుతుంది, నాతో బాగా ఆడుకుంటుంది. మీరేమో పని పని అని తప్పించుకుంటారు. నానమ్మ వెళ్ళిపోతే అయినా నేను ఒక్కదాన్నే అయిపోతా. నానమ్మతో పాటు నన్ను పంపించేసేయండి. అప్పుడు మీరిద్దరూ హ్యాపీగా ఉండండి.
నువ్వంత బాధపడకమ్మా.
మరి నానమ్మ బాధపడదా?
మా తప్పులు తెలుసుకున్నాంలే తల్లి, ఇక నుంచి అలాగే చూసుకుంటాం.
నానమ్మ దగ్గరికి వెళ్ళి కాళ్ళ మీద పడి క్షమించమని కోరండి.
మమ్మల్ని క్షమించండి అత్తయ్య.
మమ్మల్ని క్షమించండి అమ్మా.
మమ్మల్ని క్షమించండి, మీ విలువ తెలుసుకోలేకపోయాం.
మమ్మల్ని క్షమించండి, మీ విలువ తెలుసుకోలేకపోయాం.
ఇక లేవండి, మా ముసలిది మిమ్మల్ని క్షమించిందిలే. ఎందుకంటే మా ముసలిది బంగారు కొండ.
చూసారు కదా ఫ్రెండ్స్ మా స్కిట్ని.
ఏమైనా మిస్టేక్స్ ఉంటే కనుక కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. చూసారు కదా ఫ్రెండ్స్ మా
చూసారు కదా ఫ్రెండ్స్ మా స్కిట్ని. ఈ స్కిట్లో ఈ స్కిట్లో నీతి, ఎప్పుడూ కూడా తల్లిదండ్రుల్ని వదులుకోకూడదు. Please like, share, subscribe.
like, share, subscribe.
Wish you all.
Thank you for subscribing.
Thank you subscribing.